ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. మనం
విజయపథం టారో రీడింగ్. మీరు రిలేషన్లో విడిపోయారా? ఆ వ్యక్తి మీతో మళ్ళీ కలుస్తారా? వారి మనసులో మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? లవ్, రిలేషన్, కెరియర్ లాంటి సమస్యలకు గైడెన్స్ టారో కార్డ్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. నమ్మకం ఉన్నవారు కాంటాక్ట్ అవ్వండి.
వీడియోలోకి వెళ్ళబోయే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. పుట్టిన రాశిని బట్టి వ్యక్తుల లక్షణాలు తెలుసుకోవచ్చు. రాశులను బట్టి వ్యక్తుల లక్షణాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి వీరు బగబగ మండే తత్వం, కోపం, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. తమకు నచ్చిన విధంగా ప్రవర్తిస్తారు. ఈ రాశికి కుజుడు అధిపతి. చరరాశి అయినందున స్థిరమైన ఆలోచన ఉండదు. చకచక ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. అగ్నితత్వం అయినందున ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం అత్యంత సహజం. నాయకత్వం వహించాలనే తపన, తొందరపాటుతనం, చురుకుదనం కలిగి ఉంటారు. క్షత్రియ రాశి కూడా కావడంతో పురుషాహంకారం, పట్టుదల, కార్యసాధన లక్షణం కలిగి ఉంటారు. వృషభ రాశి. ఇది స్థిర రాశి. వృషభ రాశి వారు ఎంతో స్థిరమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వారు ఓర్పుతో ముందుకు సాగి తమకు నచ్చిన పనిలో సంపూర్ణ అంకిత భావాన్ని ప్రదర్శిస్తారు. భద్రత, సంపద, సౌందర్యం, నమ్మకత్వం వారిలో ప్రధానంగా కనిపించే లక్షణాలు. ఆలోచనలు, నిర్ణయాలు పటిష్టంగా ఉంచుకుంటారు. అనుకున్న దాని గురించే ఎక్కువ ఆలోచించే లక్షణం కలిగి ఉంటారు. ఈ రాశికి శుక్రుడు అధిపతి. స్థిరత్వాన్ని కోరేవారు, నమ్మకమైన వారు, క్రమశిక్షణ, ఆర్థిక స్థిరత్వం పట్ల ఆసక్తి, కొంత మందగోడిగా ఉండే అవకాశం ఉంది. ఈ రాశి వారు ఆర్థికంగా స్థిరత్వాన్ని కోరుకుంటారు. ఎక్కువగా పొదుపు చేయడాన్ని ఇష్టపడతారు. ఒకసారి డబ్బు సంపాదించాక దానిని తెలివిగా నిర్వహించగలరు. మిథున రాశి. ఇది స్వభావ రాశి. అధిపతి బుధుడు. చరరాశి. వేగంగా కదులుతూ స్థిరరాశి మాదిరి స్థిరత్వం వైపు మొగ్గు చూపుతారు. చురుకుదనానికి మారుపేరు. గ్రహ దోషం ఉంటే తప్ప వీరిని ఆపలేరు. అన్ని స్థితులతోనూ సమభావం చూపుతారు. ప్రకృతి రాశి కావడంతో వాయుతత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఆలోచనలు వాయువేగంతో ఉంటాయి. సర్దుబాటు స్వభావం, అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని ముందుకు సాగుతారు. తెలివైన వారు, చురుకైన వ్యక్తిత్వం, సంభాషణ ప్రియులు, ఎక్కువగా మాట్లాడతారు. ఊహాశక్తి ఎక్కువ, కానీ తేలికగా మారిపోతారు.
కర్కాటక రాశి. ఇది చరరాశి. అధిపతి చంద్రుడు. ఆలోచనలు వేగంగా మారిపోతాయి. నిర్ణయాలు కూడా సంతరించుకుంటాయి. సమస్యలు ఎదురైనప్పుడు పలు విశ్లేషణ చేస్తారు. ఆలోచనలకు కార్యాచరణకు మధ్య ఉండే అంతరాన్ని గుర్తిస్తారు. మానసిక సంఘర్షణలు, మానసిక వేదన ఉంటుంది. తరచి తరచి ఆలోచించే గుణం ఉంటుంది. భావోద్వేగ పరులు, కుటుంబాన్ని ప్రేమించేవారు. దయగల మనసు, సహనశీలులు. కొంత ఉల్లాసం లోపిస్తుంది. తొందరగా బాధపడతారు. సింహరాశి. అధిపతి సూర్యుడు. స్వభావరీత్యా నాయకత్వాన్ని సూచిస్తుంది. జంతువుల రాజు సింహం దీనిని సూచిక. ఈ రాశిలో జన్మించిన వారిలో సహజ సిద్ధంగా నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఏ విషయంలో అయినా ముందడుగు వేసే తత్వం ఉంటుంది. కొత్త పాతలతో నిమిత్తం లేకుండా చొరవ చూపగలుగుతారు. ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. లౌక్యం అలవర్చుకుంటే అద్భుతాలు సాధించగలుగుతారు. కన్యారాశి. అధిపతి బుధుడు. ద్విస్వభావ రాశి కాబట్టి రెండు వైపులా ఆలోచిస్తూ ఉంటారు. అన్న విషయాల్లో కూడా లోతుగా పరిశీలిస్తారు. అభిప్రాయాలను వెంటనే మార్చేస్తారు. విభిన్నమైన అంశాల్ని పరీక్షిస్తూ ఉంటారు. ఆలోచనలకు అనుగుణంగా వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అంత తేలిగ్గా దేనిని వదలరు. ప్రతి దాన్ని ఒకటికి రెండుసార్లు సత్కరిస్తారు. అనుమానం కూడా ఈ రాశి వారికి సహజసిద్ధమైన లక్షణం. మహిళలైతే తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం పాలు కాస్త తక్కువ. ఆహారం మీద ఆసక్తి ఉంటుంది. స్త్రీ రాశి కావడంతో మానసిక భావనలకు అధిక ప్రాధాన్యం ఉంటుంది. తులారాశి. అధిపతి శుక్రుడు. జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కుంగిపోక ఉపాయంతో లక్ష్య సాధనకు కృషి చేస్తారు. గుంభనంగా ఉంటారు. ఇతరులకు కుయుక్తులకు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో సిద్ధహస్తులు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. అత్యున్నత స్థానాలకు అధిరోహిస్తారు. ప్రజాకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తుల్ని అభివృద్ధి చేస్తారు. అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని త్వరగా తెలుసుకోగలరు. వృశ్చిక రాశి. అధిపతి శుక్రుడు. స్థిరమైంది. ఆలోచన, అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాట ధోరణి పెద్దగా కనిపించదు. దీర్ఘకాలిక అంచనాలు, దూరం ఆలోచించే తత్వం ఉంటాయి.
జల స్వభావం అయినందున బయటపడకుండా పనులు చక్కబెట్టుకుంటారు. గుంభానంగా వ్యవహారాలు చక్కబెడతారు. జరిగిపోయినవి జరగాల్సినవి అనే స్పష్టత ఉంటుంది. ఏ అంశాల ఆధారంగా అంచనా వేస్తున్నది మాత్రం బయటపెట్టరు. మిస్టరీయస్లో లోతైన స్వభావులు. అధిక దీక్ష, తేలికగా నమ్మరు. కొంత కక్ష స్వభావం ఉండే అవకాశం ఉంది. ధనుస్సు రాశి అధిపతి బృహస్పతి. ఇది కూడా ద్విస్వభావం రాశి. కొన్నిసార్లు వేగంగా, మరికొన్నిసార్లు నిదానంగా స్పందించే లక్షణం ఉంటుంది. నిర్ణయాల విషయంలో కూడా ఇదే వైఖరి కనిపిస్తుంది. స్థిరత్వ ధోరణి తక్కువగా ఉంటుంది. ఆనందాన్ని కోరే స్వభావం, స్వేచ్ఛా ప్రియులు, సాహసోపేతంగా ముందుకెళ్లే ధైర్యం, కొంత నిర్లక్ష్యం ఉండే అవకాశం ఉంది. మకర రాశి అధిపతి రవి. కాలపురుషుని కర్మస్థానం. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించిన రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమవుతుంది. వీరు జీవితంలో ఎదురయ్యే సంఘటనలతో అపార అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. ఇతరుల చేతిలో మోసపోనంత వరకు మోసగించాలనే తలంపు రాదు. బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల పట్ల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావం. బలహీనత చెప్పుడు మాటలు విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకుంటారు. లోపం తెలిసిన తర్వాత తప్పుని అంగీకరించడానికి వెనకాడరు. ద్వేషించే వారిని ప్రేమించే వారిని సమానంగా చూస్తారు. కాబట్టి వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. కుంభరాశి అధిపతి వరుణుడు. ఈ రాశి వారు బంధాలు అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. ఇంటి భోజనంపై అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో విజయాల కోసం ప్రయత్నిస్తారు. ఆవేశం ఇతరులను రెచ్చగొడితే అదుపులో పెట్టుకోలేని స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. తమ బాధను బాధ్యతను ఇతరులకు వినిపించరు. విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పే స్వభావం. విరోధాలు వస్తాయి. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. అవసరం లేనప్పుడు ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు సర్దుబాటు చేసి ఉన్నత స్థితికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత గౌరవ స్థానాల్లో ఉన్నవారితో అన్యాయానికి గురవుతారు. మీనరాశి. ఈ రాశికి అధిపతి ఇంద్రుడు. ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ వస్తే అది విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకోగలరు. సామర్థ్యం, స్థిరత్వం ఉంటుంది. ఆదరించి అండగా నిలిచేవారు ఉంటారు. ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. ఎక్కువగా నీళ్లు తాగుతూ ఉంటారు. ఉన్నత స్థానాల్లోని బంధువులు కలిగి ఉంటారు. విద్యారంగంలో సాధన ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది. వంశపారపర్యంగా సంక్రమించిన ఆస్తులను సామ సామర్థ్యంగా వృద్ధి చేస్తారు.
ఉన్నత ఆశయం కోసం ఎదురు చూస్తారు. ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంతం, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత కలిగి ఉంటారు. సంగీతం, క్రీడలపై ఉన్న అభిమానం జీవితంలో గొప్ప మలుపునకు దారితీస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.